హరీష టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు బిగ్ బాస్లో జరగబోయే అంశాలు ఒకసారి తెలుసుకున్నట్లయితే, నిఖిల్ని నామినేట్ చేయమనగానే నిఖిల్ ఫస్ట్ ప్రేరణను నామినేట్ చేస్తాడు. తర్వాత సెకండ్ నామినేషన్ ఎవరూ లేరు అని చెప్పేసేసి చెప్పగానే బిగ్ బాస్ నిఖిల్కి వార్నింగ్ ఇస్తారు. వార్నింగ్ ఇచ్చిన తర్వాత నిఖిల్ పృథ్వీని చేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నిన్న మనం చెప్పాం కదా నిన్నటి ఎపిసోడ్లో, ఈరోజు యాష్మికి ఒక సూపర్ పవర్ ఇచ్చారు అని. ఫస్ట్ యాష్మిని నామినేట్ చేయమనగానే యాష్మి నైనికాని నిఖిల్ని ఇద్దరిని నామినేట్ చేయడానికి ట్రై చేస్తుంది. ఇంతలో బిగ్ బాస్ మధ్యలో, అంటే యాష్మి నామినేషన్ జరుగుతున్న టైంలో మధ్యలో ఆపేసి ఏం చెప్తారంటే, నామినేషన్స్ అయిన వాళ్ళలో నుంచి ఒకరిని సేవ్ చేసి ఇంకెవరినైనా డైరెక్ట్గా నామినేట్ చేయమంటారు. అంటే నామినేషన్ ఆల్రెడీ నామినేట్ అయిన వాళ్ళలో నుంచి ఒకరిని సేవ్ చేయాలి, అలాగే నామినేట్ అవ్వని వాళ్ళలో నుంచి డైరెక్ట్గా ఒకరిని నామినేట్ చేయాలి అని చెప్పేసి ట్విస్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. జరిగిన తర్వాత ఇంకా అప్పుడు ఏం నామినేషన్స్ దాంతో నామినేషన్స్ కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయితే ఈరోజు అయితే మొత్తం టోటల్గా ఈ వీక్ మనకి నామినేట్ అయిన వాళ్ళు వచ్చేసేటప్పటికి నిన్న ఆల్రెడీ మనం చెప్పున్నాము ఎవరెవరు నామినేట్ అయ్యారు అనేది. మళ్ళీ మీకు ఒకసారి కనుక నేను రిపీట్ చేస్తాను. మనకి నామినేషన్స్లోకి వచ్చింది ఎవరు అంటే నిఖిల్ వచ్చాడు నామినేషన్స్లోకి, అలాగే నైనిక వచ్చింది, ఆ తర్వాత అభయ్ వచ్చాడు, అలాగే శేఖర్ బాషా, సీత, మణికంఠ, ఆదిత్య, పృథ్వీ వీళ్ళు నామినేషన్స్లోకి రావడం జరిగింది. మిగిలిన వాళ్ళు బహుశా విష్ణుప్రియకి వీళ్ళకి ఒక్కటొక్కటే పడింది కాబట్టి ఆగిపోయి ఉండొచ్చు. అట్లాగే ప్రేరణని యాష్మి సేవ్ చేసినట్టుంది, దాంతో ప్రేరణ కూడా రాలేదు. వీళ్ళు మాత్రమే మనకి సెకండ్ వీక్ నామినేషన్లోకి వచ్చింది 8 మెంబర్స్. ఆ 8 మెంబర్స్ నిఖిల్, నైనిక, అభయ్ నవీన్, శేఖర్ బాషా, సీత, మణికంఠ, ఆదిత్య అండ్ పృథ్వీ వీళ్ళు మాత్రమే రావడం జరిగింది. ఇకపోతే మనం మన ప్రతిభత శిరోమణి సోనియా గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, సోనియా చాలా మాటలు అంటే అనవసరమైనటువంటి మాటలు చాలా మాట్లాడడం జరుగుతుంది. పాపం నిన్న నామినేషన్స్లో విష్ణుప్రియ వచ్చి నీకు ఫ్యామిలీ లేదేమో, నిన్ను అడిగేవాళ్ళు ఎవరు లేరేమో, నాకు ఫ్యామిలీ ఉంది, నా గురించి అలా మాట్లాడితే అది ఇది అని చెప్పేసేసి చాలా భూషణ భాషణాలు బాగానే చెప్పింది. కానీ దానికి విష్ణుప్రియ కరెక్ట్గా డిఫెండ్ చేసుకోలేదు పాపం ఆ విషయంలో. అలాగే నువ్వు బట్టలు సరిగ్గా వేసుకోవు అది ఇది అని చెప్పేసి చాలా చెప్పింది. కానీ ఈవిడేదో పెద్ద గొప్ప మనిషి అయిపోయినట్టు, అసలు ఈమె హౌస్లో ఉన్న వాళ్ళందరికంటే కూడా పెద్ద గొప్ప మనిషి అయినట్టు, ఈవిడ బిహేవియర్ ఏదో పెద్ద టాప్ మోస్ట్ బిహేవియర్ అయినట్టు, చాలా డిగ్నిఫైడ్ లేడీ ఈమె ఒక్కతే ప్రపంచంలో, ఇంకెవ్వడు డిగ్నిఫైడ్ లేడు. అట్లాగే ఈమె బాగా చదువుకుంది. నిజానికి అబ్దుల్ కలాం గారికి కూడా ఎప్పుడు అహంకారం అనేది లేదు. ఈమె చదువుకున్న చదువుకు మళ్ళీ ఒక అహంకారం. నిజానికి ఈ దీనికి రాకముందర ఈ అమ్మాయి గురించి తెలుసుకున్నప్పుడు ఈ అమ్మాయి మీద ఒక సాఫ్ట్ కార్నర్ చాలా మంచి ఇది ఉంది. ఎందుకంటే ఏదో హెల్ప్ చేస్తుంది, ఏదో ఆశా ఫౌండేషన్. ఇప్పుడు ఈ అమ్మాయిని చూసిన తర్వాత అనిపిస్తుంది ఏంటంటే ఆ ఫౌండేషన్లు ఇవన్నీ కూడా ఊరికే జస్ట్ ఏంటంటే ఈ కొంతమంది ఉంటారు ఫౌండేషన్స్ అవన్నీ పెట్టి దాన్ని ఏమంటారు, విరాళాలు సేకరిస్తూ ఉంటారు, చందాలు సేకరించుకొని వాడుకుంటూ ఉంటారు. అట్లాంటి వ్యక్తి ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ అమ్మాయి బిహేవియర్ అంత నీచంగా ఉంది. అవతల వాళ్ళని అందరినీ కూడా ఎవరిని పడితే వాళ్ళని ఒక ఇది లేదు. ఇంకొకటి కనుక మనం గమనిస్తే నువ్వలా నువ్విలా అని చెప్పేసేసి విష్ణుప్రియ అని అంటుంది, కానీ మరి ఈవిడ చేసింది ఏంటి నిన్న? నిఖిల్ని పట్టుకొని మేడ మీద నమరటం, లేకపోతే ఇది చేయడం, అట్లాగే ఆ పృథ్వీ దగ్గరికి వచ్చి చేయి పట్టుకొని మెల్లగా రాయడం, ఇవన్నీ మరి కరెక్టేనా? విష్ణుప్రియ బిహేవియర్లో అలా ఏం చూడలేదే. ఎవరి దగ్గరికి వెళ్ళి అందరినీ పట్టుకొని ఇలా నెమరడాలు అవన్నీ కూడా విష్ణుప్రియ దగ్గర చూడలే. ఆ అమ్మాయి బయట ఎలాంటిదైనా కావచ్చు కాక ఇక్కడ ఉన్న బహుశా ఆ అమ్మాయి అవసరానికో ఆ అమ్మాయికి ఉన్నటువంటి ప్రాబ్లంకి ఏదో ఇది చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే విష్ణుప్రియ 3 సంవత్సరాల వయసులో వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీని వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వాళ్ళ మదర్ ఒక మేకప్ ఆర్టిస్ట్గా ఆవిడ ఎన్ని బాధలో పడి ఆ అమ్మాయిని చదివించారు. ఆ అమ్మాయిని వాళ్ళ చెల్లిని పెంచుకుంటూ వస్తే ఆ తర్వాత ఆ అమ్మాయి ఒక ఏజ్కి వచ్చిన తర్వాత వాళ్ళ మదర్ మెంటల్లీ డిప్రెస్ అయిపోయి ఆవిడ ఏ పని చేయలేకపోతే విష్ణుప్రియ ఫ్యామిలీని లీడ్ చేసుకుంటూ వచ్చింది. స్టిల్ మొన్న ఆవిడ చనిపోయేంత వరకు కూడా ఈ విషయాలు ఏవి కూడా ఎప్పుడు కూడా విష్ణుప్రియ బిగ్ బాస్లో దాన్ని సానుభూతి పొందటం కోసం సింపతి కార్డు యూజ్ చేయలే, ఎక్కడా కూడా ఇది చేయలే. ఈ అమ్మాయి ఇన్ని మాటలు మాట్లాడినా కూడా నీకు ఫ్యామిలీ లేదేమో, నీకు సమాధానం చెప్పుకోవాల్సిన వ్యక్తులు ఎవరూ లేరేమో, నాకు ఫ్యామిలీ ఉంది అన్నా కూడా ఆ అమ్మాయి ఒక్క మాట మాట్లాడలే. ఎంత బాధపడి ఉంటారు, ఏ మనిషికైనా ఎంత బాధ అవార్డు లేని దాన్ని లేదు అంటే ఎవరికైనా బాధ కదా. అంటే ఈవిడికి ఉంది కాబట్టి అంత అహంకారమా? ఉండి ఏం చేస్తుంది ఈవిడ? ఉండి ఏమి ఇది చేసింది ఇక్కడ? ఉండి వాళ్ళందరినీ మగవాళ్ళందరూ అసలు ఒక్క ఫ్రెండ్ ఆడ ఫ్రెండ్ ఉందా బిగ్ బాస్లో ఈ అమ్మాయికి? ఒక్క లేడీతో ఈ అమ్మాయి ఫ్రెండ్షిప్ చేస్తుందా బిగ్ బాస్లో? బిగ్ బాస్లో ఉన్న మగోళ్ళతో తప్ప ఆడవాళ్ళతో, అది కూడా అందమైన మగోళ్ళతో మాత్రమే. పెద్ద ఆయన ఆదిత్య ఓం గారితో మాట్లాడదు, శేఖర్ భాషతో మాట్లాడదు. ఇప్పుడు ఎవరు నిఖిల్ స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాబట్టి నిఖిల్తో మాట్లాడింది. చక్కగా నిఖిల్ గేమ్ని సంకనాకిచ్చేసింది. నిఖిల్ ఇది యాక్చువల్గా కాంపిటీటర్ అనుకుంటే ఇప్పుడు నిఖిల్ గేమే లేకుండా పోయింది. ఇక పృథ్వీని పట్టుకుంది. ఏంటిది? ఒక ఆడపిల్ల గురించి ఎన్నో గొప్ప నీతులు మాట్లాడుతున్నావు. అసలు ఆ రోజు విష్ణుప్రియ అన్న దాంట్లో ఏముంది ఇంతవరకు కూడా? అది సాధారణంగా ఇద్దరు మగాళ్ళైనా సరే ఆ స్థానంలో ఉన్నప్పుడు నిన్నటి వరకు పోట్లాడుకున్న వాళ్ళు ఈ రోజు ఏంద్రా ఇంత ఫ్రెండ్లీగా ఉన్నారు, ఇంత ఏమి కలిపింది వీళ్ళిద్దరిలో అంటే ఏ కోఇన్సిడెన్స్ కలిపింది అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి అడిగింది. వేరే మీనింగ్ ఏమి లేదు అందులో, ఒకటే అడిగింది ఏమని, మీ ఇద్దరు నిన్నటి వరకు అలా ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎలా అయ్యింది అని అడిగింది. దానికి అడల్టరీ అనే ఒక పెద్ద అభాండం నిందను తీసుకొచ్చే అమ్మాయి నిజంగా విష్ణుప్రియ సరిగ్గా డిఫెండ్ చేసుకోవట్లేదు. ఈ విషయం నాగార్జున గారు ఒకసారి హింట్ ఇస్తే బాగుంటుంది, విష్ణుప్రియను డిఫెండ్ చేయడం నేర్చుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నిన్న లాస్ట్ వీక్ అంటే ఈ అమ్మాయిని బయటికి, అసలు ఈ అమ్మాయిలో ఉన్న క్రూరత్వాన్ని బయటికి తీసుకురావడానికే బిగ్ బాస్ అలా చేసి ఉంటారు. ముందుగా ఆ అమ్మాయిని సేవ్ చేయడం. ఇంకా ఏమనుకుంటుందంటే విష్ణుప్రియ కంటే నేనే స్ట్రాంగ్, నాకు మంచి సపోర్ట్ వచ్చేసింది, విష్ణుప్రియకి ఏమి సపోర్ట్ లేదు అని అనుకుంటుంది. కానీ last week nomination voting polls మొత్తంలో విష్ణుప్రియ అనే నెంబర్ 1 పొజిషన్. మనకు తెలిసిందే కదా బిగ్ బాస్లో అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళని ఏం ఫస్ట్ సేవ్ చేయరు, లాస్ట్ వచ్చిన ఇద్దరు మాత్రమే కరెక్ట్గా ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఫస్ట్ ఉన్నోళ్ళు థర్డ్ ప్లేస్ రావచ్చు, ఫోర్త్ ప్లేస్ రావచ్చు, అలా చేస్తూ ఉంటారు, అది తెలిసిందే. కానీ పాపం వాపుని చూసి బలుపును చూసి బలుపు అనుకుంటుంది పాపం పాప. కానీ ఈ అమ్మాయి వర్స్ట్ బిహేవియర్. నాకైతే మాత్రం ఈ అమ్మాయి బిహేవియర్ అసలు నచ్చనే లేదు. దీనికి తోడు మళ్ళీ పిఆర్ఓని ఒకటి పెట్టుకుంది, వాళ్ళు వచ్చి కింద ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. ఈ అమ్మాయి గురించి మనం ఏదన్నా ఇది చేయంగానే వాళ్ళు వచ్చి కింద ఎలా పడితే అలా మాట్లాడేస్తున్నారు. మీకు బుద్ధి జ్ఞానం ఉండాలి. అన్నం తినేవాళ్ళైతే అలా ఆడాళ్ళకి ఎలా పడితే అలా మెసేజ్లు పెట్టరు. ఏం పెడుతున్నారు కామెంట్లు మీరు ఆడాలని అదే ఇదే అని సంస్కారహీనంగా మాట్లాడుతున్నారు. అదేమో అక్కడేమో పెద్ద పతితులాగా, పెద్ద గొప్ప వ్యక్తిలాగా, మహోన్నతమైనటువంటి శక్తిలాగా మాట్లాడుతుంటే మీరు వచ్చి ఇక్కడ ఆడాలని తిడతారు. ఇదేనా మీ సంస్కారం? అదేనా దాని సంస్కారం? మీరు ఏ పెట్టే ప్రతి కామెంట్ దాని మీదే ఉంటుంది. ఆ అమ్మాయి యొక్క